ప్రజాస్వామ్యం బతికిందా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీలో? దురదృష్టకరమైన పరిస్థితులు. అందుకే నేను చెప్తుండా, మీ పార్టీ ఇప్పుడు ఎస్జిఎస్ ల్యాబొరేటరీ, అది top laboratory, S G S laboratory Chennai, I S I mark ఉంది. వాళ్ళు ఏమిచ్చారు టెస్ట్లలో? ఒక్కొక్క బ్రాండ్, మూడు బ్రాండ్లు వాళ్ళు టెస్ట్ చేశారు. Andhra Gold, nine Sea Horse, Silver Slife whisky. Andhra Gold విస్కీలో test చేస్తే కనుగొన్న విష రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. ఏ బ్రాండ్లో? ఆంధ్ర గోల్డ్ విస్కీలో విషపూరిత రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. రెండో బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్ విస్కీ, దాంట్లో ఏం కనుగొన్నారు? Pyrogallol, isovaleric acid, diethanol phthalate. S G S laboratory ఇచ్చిన మూడో బ్రాండ్ సీ హార్స్ విస్కీ, దాంట్లో pyrogallol, isovaleric acid, diethanol phthalate. దీంట్లో ఇవి తాగితే వచ్చే మనుషులకి ఆరోగ్యాలు పోవటం, ప్రాణాలు పోయేదానికి కారణాలు దీంట్లో రసాయనాల గురించి చాలా క్షుణ్ణంగా రాసి ఉంది. నేను అప్పట్లో మూడు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. రెండు వేల ఇరవై మే ఐదో తేదీ నేను చెప్పా, రెండు వేల ఇరవై మూడు జూన్ పద్నాలుగు చెప్పా, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పా, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారు చెప్పా. ఏం ఉపయోగం? మాకెవరు ఎదురు, మాకు డబ్బుంటే చాలు అనుకున్నారు. నేనేమంటాను, మనుషుల ప్రాణాలు తీసే హక్కు నీకు ఎక్కడిది అంటాను. ఈరోజు పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోతే ప్రపంచం ప్రపంచం అన్యాయంగా చనిపోతే, ఇక్కడ నీ మందు దాగి, ఈ మందు దాగి, కల్తీ మద్యం తాగి చనిపోయింది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఎంత మేము పొగతోట ఏరియా ఉంది నెల్లూరు టౌన్లో, అక్కడ నంబర్ ఆఫ్ హాస్పిటల్స్ ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అక్కడే ఉంటాయి. మేము అక్కడికి చాలామంది పేషెంట్స్ చూడడానికి పోయినాం. చనిపోయిన పేషెంట్స్, ఈ మందు దాగి చచ్చిపోయినాడయ్యా అని వాళ్ళ కుటుంబం రోధిస్తుంటే డాక్టర్స్ చెప్పేవాళ్ళు, కేవలం లివర్ దెబ్బతిన్నది ఆ మందు దాగి, ఆ చీప్ లిక్కర్ దాగి. దానికి ఎవరు కారణం అంటాను. ఒక ఒక ముఖ్యమంత్రి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఆ ప్రజల ప్రాణాలు తీయటం, ప్రజల జేబుల్లో డబ్బులు తీసుకోవటం, ప్రజల ప్రాణాలు తీయటం ఎక్కడన్నా చూసామా అని అడుగుతున్నా నేను. అందుకని దీనికి వెంటనే ఢిల్లీలో కేజ్రీవాల్ వంద కోట్లు, ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఇంతమందిని అరెస్ట్ చేశారే వంద కోట్లకి ఈడీ. ఇక్కడ ఇంచుమించు పదివేల కోట్లు. ఇక్కడ రెండు రకాల ఎంక్వైరీ జరగాల. అది సిట్ లెవెల్లోనే అయిపోద్దా లేకపోతే సిబిఐ ఈడీ చేస్తా? ఒకటి డబ్బు దోచుకోవటం, రెండు అనఫిషియల్ సేల్స్ చేసుకోవటం, మూడు నాసిరకం మందు తాగిచ్చి ప్రజల్ని ప్రాణాలు తీయటం. ఒక మనిషికి ఏదన్నా జరగరానిది జరిగి ఒక కర్రో కత్తో జరిగి మనిషి ప్రాణం పోతే ఆవేశంలో జైలు శిక్ష వేస్తారు, యావజ్జీవ కార కారాగార శిక్ష. ఇక్కడ ఎన్ని వేల ఎన్ని వేల కుటుంబాల ప్రా ఎన్ని వేల మంది ప్రాణాలు తీసి లక్షల మంది ఆరోగ్యానికి అనారోగ్యానికి కారణమైన దాని గురించి మీకు ఏమని చెప్పాలా అని చెప్పేసి అడుగుతుండా. ఈ సేల్స్ చూసుకోమంటుండా. Only forty two days brandy షాపులు మూసారు కరోనా టైంలో, నలభై రెండు రోజులు మూసారు, కొరప్పుడు తెరిచారు. ఎందుకు మధ్యలో ఇంత పెద్ద ఎత్తున సేల్స్ పడిపోయినాయో చెప్పాలా. ఆఖరికి ఎంత అంటే ఆ డబ్బు మీద మోజు ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటప్పుడు ఒక మూడు సీసాలు తెచ్చుకోవచ్చు, చట్టం అది ఎప్పటి నుంచో ఉన్న చట్టం. అది కూడా బార్డర్లో ఆపేసేసి ఒక్క సీసా కూడా తెచ్చుకోవడానికి లేదు, మేము చెప్పిందే తాగాలంటే ఏంటి? ఏ డెమోక్రసీ సచ్చిందని చెప్పేసి నేను చెప్పింది అందుకే, అంతకంటే ఇంకొకటి లేదు. ఈరోజు ఈ రెండు రకాల ఎంక్వైరీ, ఒకటి డబ్బు, ఒకటి ప్రజల ప్రాణాలు, రెండు చేయాలని చెప్పేసి నేను కోరుతుండా. ఇది టోటల్ తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం లేదు, only Lotus Pond, total Lotus Pond అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ ముద్దాయిల పేర్లు చూసినప్పుడు వాళ్ళందరికీ కంప్లీట్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఉండే వాళ్ళందరికీ అందరూ కలిసి పెత్తనం చేసుకున్నారు, డిస్టిలరీస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కల్తీ మద్యం తయారు చేయించారు, అఫీషియల్గా క్రేట్కి ఇంతని తీసుకున్నారు నూట యాభై నుంచి ఆరు వందల దాకా, అనఫిషియల్గా కేసుకి అరౌండ్ టెన్ థౌజండ్ రూపీస్. ఒక నలభై ఎనిమిది సీసాల క్రేట్లో నూట యాభై నుంచి బ్రాండ్ని బట్టి ఆరు వందలు తీసుకుంటే అది ఇరవై రూపాయలు డిస్టిలరీకి ఒక సీసాకి అప్రాక్సిమేట్గా అనుకోండి, ఇరవై రూపాయలు పే చేస్తే బయట రెండు వందలకి అమ్ముతారు. ఆ ఇరవై రూపాయల్లో వీళ్ళకి మూడు రూపాయలు నాలుగు రూపాయలు వచ్చింది. కానీ అన్అఫిషియల్లో రెండు వందల రూపాయలకి అమ్ముకున్నారు. డిస్టిలరీకి ప ఇరవై రూపాయలు ఇచ్చేసి రెండు వందల రూపాయలకి అమ్ముకున్నారు. సో అతి పెద్ద, నేను అందుకే నేను చెప్తున్నాను, నేషనల్ కాదు ఇది, ఇంటర్నేషనల్ లెవెల్. ఇంటర్నేషనల్ జోబీలో డబ్బులు ఉంటే తప్ప, జోబీలో డబ్బులు పెరుక్కున్నారు, ప్రాణాలు పెరుక్కున్నారు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.